నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. టాలీవుడ్ యంగ్ hero Raj తరుణ్పై అతని ప్రేయసి lavanya police స్టేషన్ను ఆశ్రయించడం ఇప్పుడు సినీ వర్గాల హాట్ టాపిక్గా మారింది. రాజ్ తరుణ్ తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి వదిలేసి వెళ్ళిపోయాడని lavanya narsingi పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తాము విడిపోవడానికి కారణం ఒక సినీ నటి అని ఆమె చెబుతూ ఉన్నారు, కానీ ఆ నటి పేరు చెప్పట్లేదు. సో రాజ్ తరుణ్ను వదిలేయకపోతే చంపేసి బాడీ కూడా మాయం చేస్తామన్నారని సినీ నటితో పాటు ఆమె సోదరుడిపై lavanya ఫిర్యాదు చేసింది. 11 ఏళ్లుగా రాజ్ తరుణ్తో రిలేషన్షిప్లో ఉన్న, గుడిలో కూడా పెళ్లి చేసుకున్నాం, కానీ తన సినిమాలో నటిస్తున్న హీరోయిన్తో అఫైర్ పెట్టుకొని నన్ను వదిలేశాడు అని ఆమె ఆరోపిస్తోంది. 3 నెలల క్రితం రాజ్ తరుణ్ ఇంటి నుంచి వెళ్ళిపోయినట్టు తెలిసింది. ఆయన చాలా దూరంగా ఉంటున్నాడట. రాజ్ తరుణ్ను వదిలేయకపోతే చంపేసి బాడీ కూడా మాయం చేస్తామని ఇప్పటికీ బెదిరింపు కాల్స్ వస్తున్నాయని ఆమె police స్టేషన్లో ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ నా ప్రపంచం, రాజ్ తరుణ్ నాకు కావాలి, నాకు న్యాయం చేయాలి. గతంలో తనను డ్రగ్స్ కేసులో కావాలనే ఇరికించారని lavanya ఆవేదన వ్యక్తం చేసింది. ఈ కేసులో అరెస్ట్ అయి 45 రోజుల పాటు జైల్లో ఉన్నానని, ఆ సమయంలో రాజ్ తరుణ్ తనకు ఎలాంటి సహాయం చేయలేదని, కనీసం వచ్చి పలకరించలేదని ఆమె ఆరోపిస్తుంది. చూద్దాం ఇందులో నిజానిజాలు ఎంత ఉన్నాయో. రాజ్ తరుణ్ది తప్పైతే ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే, లావణ్యకి న్యాయం జరగాల్సిందే. ఎస్.